భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో దానిలో 5 వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. దీంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023 నుంచి 25 సైకిల్లో భారత జట్టు క్రికెట్ జట్టు పరిస్థితి మరింత మెరుగుపడింది. రాంచీ టెస్ట్లో ఇంగ్లాండ్పై విక్టరీతో టీమిండియా WTC పాయింట్ల పట్టికలో రెండో స్థానాన్ని పదిలం చేసుకుంది. ఫైనల్కు వెళ్లే అవకాశాన్ని దాదాపుగా ఖరారు చేసేసుకుంది. ఈ గెలుపుతో టీమిండియా విజయ అవకాశాల శాతం 64.5కు చేరగా 75% విజయాలతో న్యూజిలాండ్ అగ్రస్థానంలో కొనసాగుతోంది. మరొక వైపు భారత్ చేతిలో ఓటమితో ఇంగ్లాండ్ పరిస్థితి మరింత దిగజారింది. ఆ జట్టు విజయాల శాతం 19.4%కి పడిపోయి చివరి నుంచి రెండో స్థానానికి పరిమితమైంది. అసలే ఓటమి బాధలో ఉన్న ఇంగ్లాండ్కు మరొక షాక్ తగిలింది. స్లో ఓవర్ రేట్ కారణంగా ఆ జట్టు అదనంగా 19 పాయింట్లను కోల్పోయింది. WTC పాయింట్ల పట్టికలో న్యూజిలాండ్, భారత్ల తర్వాత Australia, Bangladesh, Pakistan, West Indies, South Africa, England, Sri Lanka జట్లు ఉన్నాయి. ప్రస్తుత సైకిల్ ముగిసేలోపు పాయింట్ల పట్టికలో తొలి 2 స్థానాల్లో నిలిచే జట్లు టెస్ట్ ఛాంపియన్షిప్ టైటిల్ కోసం తలపడతాయి. ఇదిలా ఉంటే రాంచీ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు గెలుపు నిజంగా అత్యద్భుతమనే చెప్పాలి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.